Hi friends, welcome to Green Tech Property. ఈరోజు మనకు వచ్చేసి టాపిక్ వచ్చేసి ఫ్యూచర్ city గురించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చింది. ప్రతి ఒక్కరూ తప్పక చూడండి. ఏంటంటే ఇది మనకు ఒక ప్రత్యేక ఫ్యూచర్ city devlopment కోసం ప్రత్యేక ప్లానింగ్ అవసరమని ప్రత్యేక అథారిటీ ఏర్పాటు చేస్తున్నారు. మీర్ఖాన్పేట్ కేంద్రంగా ఈ అథారిటీ ఏర్పాటు చేస్తున్నారు, యుఐడి అని. మనకి ఇది వచ్చేసి ఏడు మండలాలతో ఈ ప్రత్యేక అథారిటీ ప్రతిపాదన సిద్ధం చేసి ప్రభుత్వం త్వరలో ఆమోదం తెలిపే అవకాశం ఉంది. ఏడు మండలాలు ఏంటంటే మనకు వచ్చేసి ఆమన్గల్, ఇబ్రాహీంపట్నం, కడ్తాల్, కందుకూరు, మహేశ్వరం, మంచాల్, యాచారం మండలాల్లో కొన్ని విలేజెస్. ఇప్పుడు మనకు శ్రీశైలం హైవే ఇటు సాగర్ హైవే మధ్యలో మనకు ఓఆర్ఆర్ నుంచి చూసుకుంటే కొంగ కొంగరకలాన్ పక్క నుంచి తిమ్మాపూర్, ఇక్కడ నుంచి మనకు మీర్ఖాన్పేట నుంచి మనకు కడ్తాల్ వరకు ఇది ఏదైతే three three hundred feet road వెళ్తుందో ఆ పక్క విలేజెస్ అవన్నీ కలుపుకొని మనకి ప్రత్యేక అథారిటీ ఏర్పాటు చేసి దీనికి ప్లానింగ్ అని ఒక యాభై ఆరు రెవెన్యూ గ్రామాలతో ఈ ప్రతిపాదన ఇచ్చిర్రు మనకు ప్రభుత్వానికి. త్వరలో ఆమోదం తెలిపే అవకాశం ఉంది. ఇదేంటంటే ఎనిమిది వందల పద్నాలుగు చదరపు కిలోమీటర్లు, అదేవిధంగా రెండు లక్షల ఒక వెయ్యి మూడు వందల పద్దెనిమిది ఎకరాలతో ప్రత్యేక అథారిటీ ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే మనకి ఇది ఫ్యూచర్ city అనేది మనకు మంచి devlopment జరిగే అవకాశం ఉంది. రోడ్లు కానీ ఎలా పడితే అలా కాకుండా ఒక సిస్టమేటిక్ ప్లానింగ్తో ఈ అథారిటీ ప్రత్యేక అధికారులతో మీర్ఖాన్పేట కేంద్రంగా ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే అందులో అందులో వచ్చే కంపెనీస్ డివైడ్ చేశారు. అదే అదేవిధంగా రోడ్ల devlopment కానీ అన్నీ ఈ అథారిటీ చూసుకుంటుంది. త్రీ హండ్రెడ్ ఫీట్ రోడ్ సంబంధించి భూసేకరణ ప్రక్రియ కొనసాగుతుంది. అదేవిధంగా మనకి ఈ three hundred feet road exit thirteen నుంచి వెళ్ళే రోడ్డు, ఆ రోడ్డులో భాగంగానే మనకు మెట్రో రైలు కూడా ప్రతిపాదన చేశారు. ఇది ఒక తక్కువ వ్యయంతోనే అయిపోతుందని రోడ్డు వెంబడే వెళ్తుంది కాబట్టి ఎనిమిది వేల కోట్లతోని ఇది మనకి ఎయిర్పోర్ట్ నుంచి ఎగ్జిట్ థర్టీన్ రావిరాల రావిరాల నుంచి మనకు ఫ్యూచర్ city వరకు ఈ రోడ్డు వెళ్తుంది. ఎయిటీన్ కిలోమీటర్స్ నైన్టీన్ కిలోమీటర్స్ మధ్యలోనే ఉంటుంది. ఇది మంచి devlopment ఉంటుంది. ఈ అథారిటీకి మంచి అధికారులను నియమించి ఈ ఏరియా పూర్తి devlopment చేశారు. ఎందుకంటే గవర్నమెంట్ ల్యాండ్ చాలా ఆక్యుపై చేసి ఉన్నారు కాబట్టి ఈ ఏరియా ప్రత్యేకంగా devlopment మీద ప్రభుత్వం దృష్టి పెట్టింది కాబట్టి ఈ ఏరియా కంపల్సరీ ఒక కొన్ని ఇయర్స్లో మంచి devlopment. ఫ్యూచర్ సిటీకి సంబంధించి మరింత సమాచారం మా ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అందిస్తాము. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.